నేపాల్లో జరుగుతున్న పరిణామాల విషయానికి వస్తే మన భారతదేశం కూడా తప్పనిసరి ఒక రకంగా చెప్పాలంటే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అట్లా అని మోడీ దిగిపోవడానికో లేకపోతే రాష్ట్రాల ముఖ్యమంత్రి దిగిపోవడానికో నేపాల్లో జరుగుతున్న పరిణామాలు జరుగుతాయి అని మన దేశంలో జరుగుతాయని ఊహ మాత్రం పిచ్చి ఊహ అంటున్నాడు. అందుకనే సుప్రీంకోర్టు న్యాయమూర్తి గవాయ్ గారు వేరే కేసులో అనుకుంటూ ఈ నేపాలు, శ్రీలంక, అట్లాగే బంగ్లాదేశ్ పరిణామాలను ఉటంకించకుండానే పక్క దేశాల్లో ఏవైతే చూసింది కదా, పాలకులు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించాలి, కరెక్ట్ అంటున్నాను. అంటే అవినీతి పెట్టయిపోయి, ఆశ్రిత పక్షపాతం పెట్టయిపోయి యువతలో అసహనం వ్యక్తమైతే ఏం జరుగుతుందో ఈ మూడు దేశాల్లో చూసినాం మనం. ఒక రకం పాలకుల అవినీతి మీద పోరాటం చేసిండ్రు. కానీ ఎప్పుడు కూడా నేను అరాచకాన్ని ప్రోత్సహించను. అరాచకం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆటగాళ్ళు మారడం కాదు, ఆట నియమాలు మారాలి. ఎప్పుడు కూడా ఆటగాళ్ళు మారుతున్నారు. ఇప్పుడు నేపాల్లో జరుగుతున్న ఉద్యమం ఏంది? 30 ఏళ్ళుగా ఈ పాలకులు చేసిన అవినీతి దుర్మార్గాన్ని దాన్ని విచారణ జరపాలి, వాళ్ళకి శిక్ష విధించాలంటున్నారు. అది కరెక్ట్. వాళ్ళ ఏదైతే డిమాండ్లు కరెక్ట్, కానీ దానికి అనుసరిస్తున్న పద్ధతులు తప్పు. మన భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది ఏంటంటే ఇట్లాంటి సరే లక్ష్యం మంచిదైనా మార్గం కూడా మంచిదే కావాలి. ఎంత లక్ష్యం మంచిదున్నా గాంధీ మహాత్ముడు చెప్పింది ఏంటంటే లక్ష్యం మంచిదైనంత మాత్రం లాభం లేదు, దానికి ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైన మార్గాన్ని కూడా బాగా ఉండాలని అన్నారు. అందుకని ఇప్పుడు జెన్ జెడ్ ఏదైతే నేపాల్లో జరుగుతున్న 97 నుంచి 2012 దాకా పుట్టిన ఎవరైతే ఉన్నారో వాళ్ళని జెన్ జెడ్ వర్గాన్ని అంటున్నాం. మిలీనియం తరం అని, జెన్ జెడ్ అని రకరకాలుగా మనం 5 తరాలుగా విభజించినాం. ఇప్పుడు 2013 తర్వాత పుట్టిన వాళ్ళు, ఇప్పటిదాకా పుట్టిన వాళ్ళు ఒక వర్గంగా అంటున్నాం. జెన్ జెడ్ ఏదైతే ఉందో అందులో 28 ఏళ్ళ వాడు ఉన్నాడు, 90 ఏళ్ళు పుడితే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఒక 25, 3 28 ఏళ్ళు. అట్లాగే 2013లో పుట్టినవాడైతే, 12లో పుట్టినవాడైతే 12 నుంచి ఇప్పటిదాకా అంటే 13 ఏళ్ళ పిల్లవాడు ఉంటాడు. కనుక ఈ రెండు వర్గాలను కలిపి మొత్తం జెన్ జెడ్ అంటున్నాం. వీళ్ళ డిమాండ్లు కరెక్ట్, కానీ చేసిన పద్ధతి తప్పు. ఇవాళ అరాచకం సృష్టిస్తే ఏమవుతుందో బంగ్లాదేశ్లో చూసినాం. యూనస్ వచ్చారు, ఏం చేశారు? యూనస్తో ఏమీ కాలేదు, చేతులు ఎత్తేశారు. అంటే యూనస్ను గౌరవిస్తారు. ఒక సహకార ఉద్యమానికి, ఒక మంచి మహిళా ఉద్యమానికి ప్రోధి చేసిన వాడు, నా మీద ఆయనకు ఆర్టికల్స్ రాశాను. కానీ ఒక మంచి పాలకుడు కాదు. అట్లాగే మనకు మన శ్రీలంకలో చూసాం ఉద్యమం. అరాచకవాదులు ఏం చేశారు? అధ్యక్ష భవనంలో చొరబడి ఏది దొరికితే అది ఎత్తుకపోవడం, ఏది దొరకకపోతే దాని మీద హంసతూలిక తలపాల మీద పడుకోవడం, అధ్యక్షుని కుర్చీలో కూర్చోవడం. ఏమైంది? ఇంకా ఇంకా కుదురుకోలే శ్రీలంక కూడా. బంగ్లాదేశ్ అయితే ఇంకా కుదురుతలేదు. యూనస్ మీద అసహనం వ్యక్తం చేస్తున్నారు, చైనాకు తొత్తుగా వ్యవహరిస్తున్నారు అంటున్నారు. ఇప్పుడు మనకు నేపాల్ జరిగే పరిణామాలు అట్లాగే ఉన్నాయి. కేవలం వీళ్ళు రాజీనామా చేసినంత మాత్రాన సమస్య పరిష్కారం కాలేదు, కాదు కూడా అంటున్నాను. నిన్న ఇవాళ కొంచెం నేపాల్లో పరిస్థితులు కుదరబడ్డట్టు కనపడుతున్నా అరాచక శక్తులు, అరాచకాలు ఎవరైతే చేసిన పనో సైన్యం తీయడం వల్ల, కవాతు చేయడం వల్ల కొంతవరకు శాంతి ఉన్నది. కానీ ఇది తుఫాను ముందర ప్రశాంతత అంటున్నాను. సైన్యం పక్కకు తప్పుకున్న నిమిషంలో తప్పక దీని మీద పెద్ద పెద్ద ఎత్తున ఆందోళన జరిగే అవకాశం ఉంది అంటున్నాను. అందుకని మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ మొత్తం ఉద్యమాన్ని మనం పరిశీలిస్తే నేపాల్లో అరాచకానికి, అవినీతికి, ఆశ్రిత పక్షపాతానికి, సామాజిక న్యాయానికి అనుకూలంగా ఈ ఉద్యమం జరిగింది అంటున్నాం. అంటే సామాజిక న్యాయం లేదు, విద్య, ఉద్యోగ, ఆరోగ్య రంగాలలో చాలా మార్పులు తేవాలి, రాజ్యాంగంలో మార్పులు తేవాలి అంటున్నారు. దానికి అరాచక ఉద్యమం ఎట్లా సాధ్యమవుతుంది? తప్పుకు తప్పు అప్పు ఎప్పుడు శిక్షే కాదు. కనుక తప్పు చేస్తున్న పాలకులను దండించాలంటే ప్రజాస్వామ్యం ఉంది, మళ్ళీ ఓట్లు వేసుకోవాలి, చేయాల్సిందే, అంతకన్నా మార్గం లేదు. ఇక మన జాగ్రత్తలు మనం ఉంటున్నాం. ఈ మధ్యన సోషల్ మీడియా మీద కూడా మన హైకోర్టు మంచి తీర్పిచ్చింది. సోషల్ మీడియాలో ప్రాథమిక హక్కు 19 ఆర్టికల్ 1 ఏదైతే మనం రక్షించబడాలో, రాజకీయ కక్షలు కార్పణ్యాలకు దీన్ని వినియోగించుకుంటున్నారు. కేవలం మంచి చిన్న విమర్శలు, సద్విమర్శను కూడా స్వీకరించడం లేదు, రాజకీయ విమర్శను అసలే స్వీకరించడం లేదు. దీని మీద కూడా కేసులు పెడుతున్నాయి అంటున్నారు. ఇవాళ నేపాల్ పరిణామాలకు ఈ సోషల్ మీడియా కూడా కారణం అంటున్నారు. సోషల్ మీడియాలో అసహనం పెరిగిపోతుంది చూసినాం కదా, దాంతో బ్యాన్ చేసిండ్రు వాళ్ళు. ఎప్పుడు కూడా నిషేధం పరిష్కారం కాదు. సోషల్ మీడియా వస్తున్న పోస్టులను బట్టి పాలకులు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉండేది, కానీ చేయలేవాళ్ళు. పాలకులు జాగ్రత్త పడకుండా చేసిన పని వల్ల ఇవాళ పెద్ద ఎత్తున అక్కడ నేపాల్ ఉద్యమం వచ్చింది. ఆ ఉద్యమం పాల పొంగు లాంటిది అంటున్నా, చల్లారిపోయింది. తర్వాత what next, ఏం చేయాలి అంటే పాలన సరిదిద్దాలి, పాలనలో ఉన్న లోపాలు సవరించాలి, దాని ద్వారా చేయాలి. దానికి ఎవరు కావాలి? ఎవరో ప్రజానాయకుడు కావాలి కదా. అంటే దీని వెనక చైనా ఉందని కొందరు, కాదు కాదు అక్కడ రాచరిక కుటుంబాలు పనిచేస్తున్నాయని కొందరు, కమ్యూనిజాన్ని దూరం చేయడానికి కొందరు చేస్తున్నారు, ఇంకొక విమర్శ ఇవన్నీ ఉన్నాయి, కాదంటలేను. ఇప్పటికి కూడా ప్రపంచంలో ఒక ఏకైక హిందూ దేశం అది. కనుక అక్కడ ఈ పరిణామాలను మనం జాగ్రత్తగా గమనిస్తూనే దాని 1300 చిల్లర కిలోమీటర్ల సరిహద్దు మనం పంచుకుంటున్నాం నేపాల్తో. దానికి మనం ఏం చేస్తున్నామంటే ఉత్తరాఖండ్ నుంచి మొదలుకొని అటుపోతే ఇటు మనకు ఉత్తరప్రదేశ్ కానీ, మన బీహార్ కానీ, పశ్చిమ బెంగాల్ కానీ, ఈ రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దులలో ఆందోళనకారులు లేకుండా అసాంఘిక శక్తులు మన దేశంలో ప్రవేశించుకుని ప్రయత్నం చేస్తున్నాం. అంతేందుకు గతంలో నేపాల్తో కూడా మనకు ఇప్పటికి కూడా సరిహద్దు వివాదం ఉంది. ఈ గ్రామాలు మావే అని, ఈ రహదారి వేయడానికి వీల్లేదని చెప్పి నేపాల్ ప్రభుత్వం తిరగబడ్డ సందర్భం చూసినాం మనం. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండి మన చుట్టుపక్కల ఉన్న దేశాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది, మన మీద బాధ్యత ఉంటుంది. దానికి ఒక పరిష్కారం చెప్పి ముగిస్తాను నేను. మొట్టమొదటిది ఏంటంటే మనకు మిత్రులు ఎంచుకోవచ్చు. ప్రపంచంలో ఎవడు మిత్రుడు ఎవడు శత్రువు చేసుకోవచ్చు. అమెరికా మనకు శత్రువా మిత్రువా నిర్ణయించుకోవచ్చు. రష్యా మనకు అవసరమా కాదని నిర్ణయించుకోవచ్చు. చైనా RIC మనం చూసాంగా షాంఘై సదస్సుకు వెళ్ళొచ్చాం, శత్రువైనా సరే పిలిస్తే వెళ్ళొచ్చాం. దానికి కారణం ఏంది? మిత్రుడు శత్రువుడు మనం నిర్ణయించుకోవచ్చు దూరంగా ఉన్నవాళ్ళు. కానీ మన ఇరుగు పొరుగును, మన ఇంటి పక్క వాడు ఎవడు ఉండాలో మనం నిర్ణయించుకోలేము. భారతదేశానికి ఖచ్చితంగా పశ్చిమానికి పాకిస్తాన్ ఉంటుంది, ఉత్తరాన నేపాల్ ఉంటుంది, సిక్ మనకు భూటాన్ ఉంటుంది, ఇటు పక్కనేమో బంగ్లాదేశ్ ఉంటుంది, మయన్మార్ ఉంటుంది, అట్లాగే శ్రీలంక ఉంటుంది, మనకు మాల్దీవ్స్ ఉంటాయి. ఇవి మనం దీన్ని తొలగించలేం. మన దేశానికి ఖచ్చితంగా ఎల్లలు ఇవి ఉంటాయి.
వీటిని మిత్ర దేశాల శత్రు దేశాల మనం నిర్ణయం చేసుకున్నా కూడా సరిహద్దులను అయితే మార్చలేం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ దాన్ని పరిణామాలు చూసుకొని మనం కూడా మా సోషల్ మీడియా పట్ల జాగ్రత్తగా ఉండాలి. నెంబర్ 1, ఈ మిలీనియం ఎవరైతే జంజాడు ఉన్నదో వర్గం మన దేశంలో కూడా ఉంటారు కదా. నిజంగా 18 నుంచి 59 సంవత్సరాలు పనిచేసే వర్గం అనుకుంటే మన దగ్గర సుమారు 70% వీళ్ళే ఉన్నారు. 65%, 70% 0 to మనకు 60s లోపల ఉన్నారు. అటువంటి అప్పుడు వీళ్ళని ఎట్లా మనం మెయింటైన్ చేసుకోవాలి? 60 దాటిన వాళ్ళు 10 మంది 10% కూడా ఉండరు. అట్లా చూసుకుంటే మనకు యువ భారతం మనది నవభారతం నిర్మించుకోవాలి. కనుక మన భారతదేశం కూడా నేపాల్ పరిణామాలను జాగ్రత్తగా పరిశీలిస్తుంది. అటు చైనా, ఇండియా, రష్యా కూడా పరిశీలిస్తున్నది. దీనిలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇటువంటి హింసాత్మక ఉద్యమాలు జరగకుండా ఉండాలంటే సోషల్ మీడియాని కంట్రోల్ చేసే పేరు మీద మొత్తం నిషేధించడమో, లేకుంటే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడమో, దీనివల్ల ప్రభుత్వాలు నష్టపోతే పాలకులు నష్టపోతారు. అందుకని నేపాల్ సోషల్ మీడియా నిషేధం అనేది ఎంత పెద్ద ఉద్యమానికి దారితీసిందో మన దేశంలో కూడా అటువంటి జరగకుండా పౌర స్వేచ్ఛను కాపాడడం, ప్రజాస్వామ్య స్వేచ్ఛను కాపాడడం, దాంతోపాటు ప్రజాస్వామ్యంలో కొన్ని విలువలు కాపాడడం. అందుకని ఆటగాళ్ళు మారడం కాదు, ఆట నియమాలు మార్చాలనే ఉద్యమాలకు వైపు ప్రజలు పోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
మన దేశం చుట్టూ అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. గతంలో బంగ్లాదేశ్లో అటువంటి డిస్టర్బెన్స్ వచ్చింది. నిన్న ఇవాళ నేపాల్లో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఇంకా కొంచెం ముందుకు పోతే శ్రీలంకలో కూడా అదే పరిస్థితి కొనసాగింది. అందుకని చుట్టూ ఉన్నటువంటి దేశాల్లో డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు సహజంగానే మన దేశం కూడా కొంచెం జాగ్రత్తలు పాటించాల్సి వస్తుంది. అది బోర్డర్లో సెక్యూరిటీ కానీ, రాజకీయంగా కానీ, లేదా ఇతర దేశాల జోక్యం కానీ, ఇటువంటివన్నీ కూడా మన దేశానికి కొంత అదనపు శ్రమ కలిగిస్తుంది. అయితే ఈ డిస్టర్బెన్సెస్కు మన దేశానికి సంబంధం లేదు. శ్రీలంకలో రాజపక్ష నియంతత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు జరిగింది. తర్వాత అక్కడ విదేశీ టూరిజం దెబ్బతినటంతో సహజంగానే క్రైసిస్ ఏర్పడింది. ఫారెన్ ఎక్స్చేంజ్ క్రైసిస్, అది మొత్తం దేశంలో అసంతృప్తికి కారణమైంది. అదేవిధంగా అప్పుల పాలు కావటం, ఇదంతా కూడా గందరగోళం సృష్టించి రాజపక్ష ఓడిపోయాడు. అట్లాగా బంగ్లాదేశు ముస్లింల మెజారిటీ ఉన్నప్పటికీ పాకిస్తాన్ లాగా ఇస్లాం కంట్రీగా డిక్లేర్ చేసుకోలేదు. అది సెక్యులర్ స్టేట్గానే ఉంది. అటువంటి సెక్యులర్ స్టేట్లో ఫండమెంటలిజం అంటే మతతత్వవాదులు సహజంగానే ఉగ్రవాదులు రెచ్చగొట్టారు. సెక్యులర్ స్టేట్ ఉన్నటువంటి దానికి నాయకత్వతులు హసీనాని దేశం నుంచి వెళ్ళగొట్టే పరిస్థితి సృష్టించారు. ఇది బంగ్లాదేశ్లో డిస్టర్బెన్స్కు కారణం. అట్లాగే నేపాల్లో కమ్యూనిస్టుల అధికారాలు ఉన్నప్పటికీ మూడు కమ్యూనిస్టుల పార్టీలు కూడా కుర్చీ ఆట ఆడినాయి.
రాచరికానికి వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేసి కమ్యూనిస్టులకు అప్పగిస్తే మూడు పార్టీలు కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక గవర్నమెంట్ కూలిపోతూ వస్తున్నాయి. ఎవరు దానికి స్థిరత్వం చేకూర్చలేదు. దీంతోపాటు అవినీతి కూడా తోడైంది. దాంతోపాటు ఒక నియంతృత్వ పోకడ ముఖ్యంగా సోషల్ మీడియాలో నియంత్రించడం అనేటువంటి, నిషేధించడం అనేది ఒక యూత్కు ఒక పెద్ద గందరగోళాన్ని దారితీసింది. ఆ యూత్ తిరుగుబాటే ఇవాళ నేపాల్లో డిస్టర్బెన్సెస్ కారణం. కాబట్టి ఎక్కడ చూసినా అణచివేత కానీ, లేదా పెత్తందారి పోకడలు కానీ, అన్డెమోక్రటిక్గా వ్యవహరించడం కానీ, లేదా హక్కుల్ని కాలరాయటం కానీ ఇలా జరిగిన చోట ఈ విధంగా మనం బంగ్లాదేశ్ని కూడా లేదా నేపాల్ని కూడా ఆ ఆస్పెక్ట్లో మనం విశ్లేషించాల్సినటువంటి అవసరం ఉంది. సహజంగానే ఇటువంటి దేశాలు, ఈ దేశాలన్నీ కూడా ఉంటే చైనాకు మిత్రత్వంగా ఉన్నాయి, లేకపోతే భారతదేశానికి మిత్రత్వంగా ఉన్నాయి. కానీ అమెరికా జోక్యం చేసుకునే ప్రమాదాన్ని కాదనలేము. ఎందుకంటే ఇవాళ బంగ్లాదేశ్లో పాకిస్తాన్ పర్టికులర్గా మున్నీరు యొక్క జోక్యం ఎక్కువ ఉన్నట్టు తెలుస్తుంది. మిన్నూరు జోక్యం లేదా మున్నీరు మానిటరింగ్ ఉందంటే అది పరోక్షంగా అమెరికా నియంత్రిస్తున్నట్టే మనం భావించాల్సి ఉంటుంది. అట్లాగే నేపాల్లో కూడా రాచరికం మళ్ళీ కావాలని ప్రదర్శనలు జరిగినాయి. అంటే రివర్స్ అవుతుంది చరిత్ర. ఇలా జరగటానికి కూడా బహుశా సిఐఏ పాత్ర ఉందేమని ప్రపంచవ్యాప్తంగా అనుమానిస్తున్నారు. కాబట్టి ఏ ఆస్పెక్ట్లో ఆలోచించినా ఈ మూడు రాజ్యాల్లో, ఈ మూడు దేశాల్లో బంగ్లాదేశ్ కానీ, లేకపోతే మన నేపాల్ కానీ, శ్రీలంక కానీ అస్థిరత్వం అనేది మనకు కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది. ఈ మూడు దేశాలు స్థిరత్వంగా ఉంటే మనకు చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. మనకు మిత్రత్వంగా ఉంటే మరింత పరిష్కారం అవుతుంది. మన విదేశాంగ విధానం లోపం అనుకోవచ్చు. ఎందుకంటే పక్కనున్న మూడు దేశాలు, తర్వాత మారుతీస్, ఈ నాలుగు దేశాలు కూడా మనకు దూరమైనటువంటి స్థితిలో ఉన్నాయి. కాబట్టి మళ్ళీ శ్రీలంక, మారుతీసు దగ్గర కావటానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఏవైనా ఈ దేశాల్లో రాజకీయ సుస్థిరత కొరకు మనం సహకరించి ప్రశాంతతను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదనే ఉంది.